హాయ్ పిల్లలు, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి. మీకోసం మంచి కథ తీసుకొచ్చాను, రండి ఇలా. పిల్లలు, ఒక అడవిలో కొలను వద్ద కుందేలు, జింక కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలు చాలా చురుకైందని, జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నిటికీ తెలుసు. కానీ జింక మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదు. ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్ని అని గొప్పలు పోయేది. ఒకరోజు అదే మాట పైన జంతువుల మధ్య మంచి చర్చ జరిగిందనుకోండి పిల్లలు. కొలను పెద్దయిన ఏనుగు మధ్యలో కల్పించుకుని, సరే జింక తాను చురుకైన దాన్నని వాదిస్తుంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను. ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను. దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకొస్తే వారే విజేత. ఆ దుంప మొత్తాన్ని కూడా బహుమతిగా ఇచ్చేస్తాను అని చెప్పింది. దానికి కుందేలు, జింక సరేనన్నాయి. మిగతా జంతువులన్నీ ఉత్కంఠగా చూస్తున్నాయి. పోటీ మొదలైంది పిల్లలు. కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చి, అబ్బా, ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను ఎక్కడని అతకను, కష్టమే, అలసిపోయాను, ముందు విశ్రాంతి తీసుకుంటా, తర్వాత చూద్దాం అని ఓ చెట్టు చూసుకుని దాని దగ్గర వేసింది గురు. మంచిగా పడుకుంది. కుందేలు మాత్రం ప్రతి చెట్టును, తుప్పను, బండను వెతికి దుంపను సాధించేసింది. తీరా చూస్తే ఆ దుంప ఎక్కడుందో తెలుసా? జింక కూర్చున్న చెట్టు త్వరలోనే ఉంది. జంతువులన్నీ విజేతైన కుందేలుని ఉత్సాహాన్ని, చురుకుతనాన్ని మెచ్చుకున్నాయి. అయ్యో, పక్కనే ఉన్న బద్ధకంలో చూడక ఓడిపోయానే అని బాధపడి జింక అప్పటి నుంచి తన బద్ధకాన్ని మార్చుకుంది. చూసారా పిల్లలు, బద్ధకంగా ఉంటే మనం చదువుకునేటప్పుడైనా ఇలాగే చాలా విషయాలు మిస్ అవుతూ ఉంటాం. ఎప్పుడూ చురుగ్గా ఉండాలి. అప్పుడే మనం మన క్లాసులోనైనా మొదటి స్థానంలో ఉంటాం. హాయ్ పిల్లలు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ మంచి కథతో వస్తా మరి.